Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి ఆఫర్స్తో తక్కువ రేట్లో మంచి saree collection చూపిస్తానండి. 50% ఆఫ్ ashadam sale. చాలా చాలా బాగున్నాయండి సారీస్ అయితే. పట్టు, ఫ్యాన్సీ, బనారస్ ప్రతి ఒక్క సారీ పైన అయితే 50% ఆఫ్ అండి. 1000 ఉన్న సారీ అయితే 500కే వచ్చేస్తుంది. 2000 ఉన్న సారీ అయితే 1000కే వచ్చేస్తుంది. సో 500 ఉన్న సారీ అయితే 250కే వచ్చేస్తుందండి. చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ అయితే. అండ్ సారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా నచ్చుతారండి. ఒక్కసారి అక్కడికి వెళ్ళి విజిట్ అవ్వండి షాప్ని, తప్పకుండా మీకు నచ్చుతుంది. షాప్ అడ్రస్ వచ్చేసి సరూర్ నగర్ అండి. రెడ్డి బ్రదర్స్, సరూర్ నగర్ రెడ్డి బ్రదర్స్ అండి. నియర్ బై దిల్సుఖ్ నగర్ అండి. దిల్సుఖ్ నగర్ దగ్గరలో ఉంటుంది. ఓకేనా గైస్, తప్పకుండా మీరు విజిట్ అవ్వండి. ఒక్కసారి కూడా ఫోల్డింగ్ చేసి ర్యాక్లో లేదండి. అన్ని శారీస్ మొత్తం కింద పడి ఉన్నాయి. అంటే కస్టమర్స్ అసలు ఎంతమంది వచ్చున్నారో అర్థం చేసుకోండి. చాలా ఆఫర్స్, 50% ఆఫర్ అయినా సారీ ఒక్కసారి బాగాలేదు అంటే ఎవ్వరు రారు కదా. సో 50% ఆఫ్ పెట్టారు. సారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఒక్కసారి మీరు విజిట్ అవ్వండి, మీకు మంచిగా నచ్చుతాయండి సారీస్ అయితే. తప్పకుండా వెళ్ళండి. సారీ ఒక్కటి కూడా ఫోల్డింగ్ లేక అన్నీ కింద పడేసి ఉన్నాయి. అసలు నాకు వీడియో తీయడానికి కూడా అసలు వీలు కాలేదండి. కస్టమర్స్ అంతగా ఉన్నారు. సో రేట్స్ కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. సారీ పైన ఉన్న రేట్స్ ఒకసారి చూడండి. తప్పకుండా మీరు స్టోర్కి విజిట్ అవ్వండి. ఆన్లైన్ అయితే అవంటివి ఏం లేవండి, ఓన్లీ విజిట్ అవ్వాలి షాప్కి. ఓకేనా. ఇక్కడ 750 ఉన్న సారీ అయితే 400కే వచ్చేస్తుంది. ఈ విధంగా నేను సారీలో ఉన్న ప్రైజెస్ అయితే అన్నీ చూపించేశాను. ఇంకా నేను మీకోసం అన్ని వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తానండి, మంచి మంచి సారీ కలెక్షన్స్. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా మీరు విజిట్ అవ్వండి షాప్కి. ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. సో మీకు నేను ఇన్ఫామ్ చేయడానికి నేను వీడియో తీసానండి. చాలా బాగున్నాయి. ఓకేనా గైస్, thank you for watching అండి. మరొక మంచి వీడియోతో వస్తాను. బాయ్.